గుంటూరు జిల్లా తాడేపల్లిలో పోలీసులు గంజాయిపై ఉక్కుపాదం మోపారు. గంజాయి అమ్ముతున్న, సేవిస్తున్న వారిపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. తాడేపల్లి మండల పరిధిలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి గంజాయి అమ్ముతున్న ఆరుగురు యువకులతో పాటు 50,000 విలువ చేసే కేజీ 20 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు గుంటూరు నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. గంజాయి పూర్తిగా నిర్మూలించే దిశగా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. గంజాయి నిందితులను పట్టుకుంటున్న సీఐ కళ్యాణ్ రాజ్తో పాటు సిబ్బందిని ఆయన అభినందించారు.
సిఐ కళ్యాణ్ రాజు గారు వారి సిబ్బందిని తీసుకుని వారి అక్కడికి వెళ్ళి వాళ్ళని రైడ్ చేయగా, అందులో అక్కడ ఏడుగురు వ్యక్తులు గుంపుగా కూర్చుని దారంలో పోయే వాళ్ళకి గాంజా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది. మిగిలిన ఆరుగురు వ్యక్తుల్ని పట్టుకుని వాళ్ళని దగ్గర ఉన్నటువంటి గాంజాని పరిశీలించగా అది సుమారు 1250 గ్రాములు గాంజాయి వాళ్ళు కలిగి ఉన్నారు. ఈరోజు ఉదయం 11:30 గంటలకి పట్టుకుని మధ్యవర్తుల సమక్షంలో మధ్యవర్తుల రిపోర్ట్ను తయారు చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ క్రైమ్ నెంబర్ 36/2025 under section 8C read with 20B clause 2 clause B NDPS Act గా ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీరి ఆరుగురిని కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇంకా ఇందులో ఒక వ్యక్తి పారిపోయాడు, మణికంఠ అనే వ్యక్తి. అతను కూడా పట్టుకోవడానికి టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఇందులో వీరి ద్వారా వీళ్ళని విచారించి ఇంకా ఈ గాంజా ఎవరెవరు అమ్ముతున్నారు, ఎవరెవరు అమ్ముతున్నారు, ఎక్కడి నుండి తెస్తున్నారు అనేది విచారణలో తేలవలసింది.